మధ్యప్రదేశ్ జబల్పూర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కుంభమేళాకు వెళ్లిన హైదరాబాద్ వాసులు ప్రయాణిస్తున్న మినీ బస్సును లారీ ఢీకొట్టింది. ఘటనలో ఏడుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచారు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో జరిగిన ఈ ఘటనలో 8 మంది మృతి చెందారు. మృతులను హైదరాబాద్లోని నాచారం రాఘవేంద్ర నగర్ వాసులుగా గుర్తించారు. జబల్పూర్లోని సిహోరా సమీపంలో ఈ ఉదయం 8 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. సిమెంట్ లోడ్తో వెళ్తున్న లారీ హైవేపైకి రాంగ్ రూట్లో రావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఘటనా స్థలంలోనే ఏడుగురు ప్రాణాలు కోల్పోగా మరొకరు చికిత్స పొందుతూ మరణించారు. ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను సిహోరాలోని ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గురైన వాహనం నంబరు AP 29W 1525గా గుర్తించారు. మినీ బస్సు రిజిస్ట్రేషన్ ఆధారంగా ప్రమాదానికి గురైన వారు AP వాసులై ఉంటారని తొలుత పోలీసులు భావించారు. తర్వాత మృతదేహాల వద్ద దొరికిన ఆధారాలతో మృతులను నాచారం వాసులుగా గుర్తించినట్లు వెల్లడించారు. మధ్యప్రదేశ్లో జరిగిన దుర్ఘటనలో మృతులు హైదరాబాద్ నాచారం వాసులు కావడంతో అక్కడ విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక తాజా వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించినటువంటి నార్సింగి వాసులు వచ్చినటువంటి విషయం తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించినటువంటి వివరాలు పోలీసులు సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు మృతుల వివరాలు కనుక మనం ఒకసారి గమనిస్తే వీళ్ళంతా కూడా నార్సింగి చెందినటువంటి నాచారంకి చెందినటువంటి శశికాంత్, అతనికి చెందినటువంటి సమీప బంధువులుగా తెలుస్తుంది. మృత వివరాలు కనుక మనం ఒకసారి గమనిస్తే ఇప్పుడు తొలుత మొత్తం 7 మంది మృతి చెందినట్టుగా అక్కడ నుంచి సమాచారం అందింది. తర్వాత చికిత్స పొందుతూ నవీన్ మృతి చెందారన్న విషయం పోలీసులు ఇక్కడ నుంచి సేకరించడం జరిగింది. మొత్తం ఇప్పుడు వరకు 8 మంది ఈ ఘటనలో మృతి చెందినట్టుగా తెలుస్తుంది. మొత్తం మరొక వ్యక్తి బాలకిషన్ అనేటువంటి వ్యక్తి ఆయన చికిత్స పొందుతున్నారు అక్కడ ఉన్నటువంటి సిహోరి ఆసుపత్రిలో. అయితే మనం నాచారం ఇంటి వద్ద శశికాంత్ నివాసం వద్ద ఉన్నాం. సో ఇక్కడ ఒకసారి రాఘవేంద్ర కాలనీలో వాళ్ళ నివాసం వద్ద కనుక ఒకసారి మనం గమనిస్తే కనుక పూర్తిగా విషాద ఛాయలు అమ్ముకున్నాయి. అయితే ఉదయం 9 గంటల సమయంలో అక్కడ ఉన్నటువంటి జబల్పూర్ హైవేపై ఈ ఘటన చోటు చేసుకోవడం, వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి వాళ్ళ ముత్తరు దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డులు, తర్వాత ఇతరుల డాక్యుమెంట్ల ఆధారంగా వీళ్ళంతా కూడా నాచారంకి చెందిన వాళ్ళుగా తెలుసుకోవడం జరిగింది. సో ఈ ఘటనకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడారు. ఇక్కడ ఉన్నటువంటి రంగారెడ్డి కలెక్టర్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అనంతరం అక్కడ ఉన్నటువంటి కలెక్టర్తో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులు కూడా తీవ్ర విషాదంలో ఉన్నారు. శశికాంత్కు సంబంధించినటువంటి బంధువులు ఈ ఘటనకు సంబంధించిన ఒకసారిగా షాక్కు గురయ్యారు. వాళ్ళంతా కూడా తీవ్ర ఆవేదన చెందుతున్నారు. అసలు దీన్ని ఏ విధంగా జీర్ణించుకోలేమని చెప్పేసి చెప్తున్నారు. అయితే వీళ్ళంతా కూడా మధ్యాహ్నం ఆదివారం మధ్యాహ్నం ఇక్కడ నుంచి బయలుదేరి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళారు. వీళ్ళంతా కూడా ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ కూడా సమీపమైనటువంటి బంధువులు, వాళ్ళందరూ కూడా దగ్గర వాళ్ళందరూ చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి శశికాంత్, నవీన్, ఆనంద్, సంతోష్ వీళ్ళందరూ కూడా దగ్గర బంధువులు, వాళ్ళంతా కజిన్స్ అవుతారు. సో వీళ్ళందరూ కూడా ఆ ప్రయాగరాజు వెళ్ళి అక్కడ పుణ్యస్నానం చేసి తిరిగి బయలుదేరారు. ఈరోజు ఉదయం వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులతో మాట్లాడారు. చివరిసారిగా మాట్లాడి మేము రిటర్న్ అవుతున్నాం, స్నానం మంచిగా జరిగింది, అక్కడ పుణ్యక్షానం ఆచరించాం, తిరిగి బయలుదేరామని చెప్పేసి వాళ్ళందరూ కుటుంబ సభ్యులకి తెలిపారు. సో తెలిపిన తర్వాత రిటర్న్ అయ్యేటువంటి క్రమంలో జబల్పూర్ హైవేపై అంటే అక్కడ జరిగినటువంటి ఈ ఘటన ఒకసారిగా సిమెంట్ లారీ ఎదురుగా రావడం, ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చినటువంటి సిమెంట్ లారీ ఢీకొనడంతో వీళ్ళ వాహనం ప్రమాదానికి గురైంది. ప్రమాదంలో వాహనం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ ఘటనలో లోపల ఉన్నటువంటి ఇరుక్కున్న వాళ్ళందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి సిహోరి అడిషనల్ ఎస్పీ వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి స్థానిక అధికారుల సాయంతో వాళ్ళందరినీ బయటికి తీసుకురావడం జరిగింది. సిహోరి ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో ప్రస్తుతం వాళ్ళందరికీ ట్రీట్మెంట్ కోసం పంపించారు. ఘటనలో ఇప్పటి వరకు అంటే మొదట ఈ డ్రైవర్ రాజు సహా మొత్తం 8 మంది ఏడుగురు ఈ ఘటనలో మృతి చెందినట్టుగా ప్రాథమిక సమాచారం సేకరించారు. అనంతరం చికిత్స పొందుతూ నవీన్ అనేటువంటి వ్యక్తి మృతి చెందినట్లుగా పోలీసులు తెలిపారు. ఒకసారి మృతుల వివరాలు మనం ఒకసారి గమనిస్తే నవీన్, సంతోష్, ఆనంద్, శశికాంత్, రవిప్రకాష్, రాజు, మల్లారెడ్డి వీళ్ళందరూ కూడా మృతి చెందారు. మరొక వ్యక్తి బాలకృష్ణ అనేటువంటి వ్యక్తి చికిత్స పొందుతున్నారు. మొత్తం 9 మంది ఆదివారం మధ్యాహ్నం ఒక వాహనంలో 9 మంది ప్లస్ డ్రైవర్ వాహనంలో వాళ్ళంతా ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. ఈ ఘటన తర్వాత ఒకసారిగా ఈ కుటుంబ సభ్యులంతా షాక్ గురయ్యారు. అసలు దీనికి సంబంధించిన వివరాలు వెల్లడించేందుకు శోక సందర్భంలో ఈ కాలనీ వాసులంతా మునిగిపోయినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ ఘటనకు సంబంధించినటువంటి వెంటనే తెలుసుకున్న వెంటనే స్థానికంగా ఉన్నటువంటి నేతలు కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, కుటుంబ సభ్యులతో మాట్లాడారు. కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళందరూ కూడా ఇక్కడ మృతదేహాలకు సంబంధించినటువంటి అక్కడ పరిస్థితులను వీళ్ళన్నింటినీ కూడా ఫాలోఅప్ చేస్తామని చెప్పారు. ఇక్కడ నుంచి వెళ్లేందుకు సుమారు 800 కిలోమీటర్లు అవుతుంది కాబట్టి మీరు ఎవరు వెళ్ళాల్సిన అవసరం లేదు, మేము తీసుకొస్తాము, మేము అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు చేస్తామని కిషన్ రెడ్డి వీళ్ళకి కూడా హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు వీళ్ళంతా లోకల్ ఉన్నటువంటి లీడర్స్ కావచ్చు, ఇక్కడ స్థానికంగా నాచారంకు చెందినటువంటి కొంతమంది బీజేపీ అండ్ ఇతర స్థానిక నేతలు కూడా వాళ్ళతో మాట్లాడి కుటుంబ సభ్యులు పరామర్శించారు. ఘటనకు సంబంధించినటువంటి వివరాలు ఆరా తీశారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా మాట్లాడారు. దాంతోపాటుగా నాచారం పోలీసులు ఇక్కడికి చేరుకొని మృతుల వివరాలు సేకరించారు. వీళ్ళంతా ఎక్కడి నుంచి వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు అనే వివరాలు సేకరించి వాళ్ళందరినీ కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక ఇన్స్పెక్టర్తో కొద్దిసేపటి క్రితం నాచారం ఇన్స్పెక్టర్ మాట్లాడారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిపై ఆరా తీశారు. విచారణలో భాగంగా అప్పుడు మొత్తం 9 మంది వెళ్ళగా అందులో ఇద్దరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. 7 మంది మృతి చెందిన తర్వాత సో అందులో కూడా చికిత్స పొందుతూ నవీన్ చారి అనేటువంటి వ్యక్తి మృతి చెందినట్టుగా ఆయనకు సమాచారం అందింది. ఆ సమాచారాన్ని కుటుంబ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పోస్ట్ మార్టం ఇతర సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా అక్కడ త్వరగా పూర్తి చేసి మృతదేహాలు ఇక్కడికి నాచారంకి తమ స్వగృహాలకు తీసుకొచ్చే విధంగా అటు అధికారులు, ఇటు పోలీసు అధికారులు కావచ్చు, తర్వాత రాజకీయ నేతలు కిషన్ రెడ్డి, మిగతా ఇతరులు కూడా వీళ్ళంతా స్థానిక నేతలు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మాట్లాడుతున్నారు. ఒకవైపు రాఘవేంద్ర నగర్ కాలనీలో అయితే విషయాలు చాలా అమ్ముకున్నాయి. అయితే కుటుంబ సభ్యులు ఎవరు కూడా మనతో మాట్లాడే పరిస్థితిలో లేరు. వాళ్ళందరూ కూడా విషాద ఛాయలో నిలిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఘటనకు సంబంధించినటువంటి వివరాలకి తెలుసుకునేందుకు స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. లోకల్ లీడర్స్తో కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సో సార్, వీళ్ళంతా చివరిసారిగా మీకు స్నానం చేశారని ఎప్పుడు ఫోన్ చేశారు?
నిన్ననే ఫోన్ చేశారు. నిన్న అదే నిన్న ఏంది గంట గంట ఫోన్ చేస్తున్నాను వాళ్ళు. ఇప్పుడు నిన్న స్నానం అయింది. స్నానం అయ్యి రెస్ట్ తీసుకుంటున్నారు వాళ్ళు. రెస్ట్ తీసుకొని పొద్దున బయలుదేరుతామని చెప్పారు. పొద్దున బయలుదేరారు. పొద్దున 9:30కి బయలుదేరారు అక్కడి నుంచి.
కేవలం ఓన్లీ ప్రయాగరాజ్ స్నానానికి వెళ్ళారు సార్, వేరే ఎక్కడికైనా వెళ్ళారు?
ప్రయాగరాజ్ చూసుకొని చూసేసాం అనుకున్నారు అది అయిన తర్వాత, కానీ అవన్నీ కాలేదు. ఇక్కడ
ఇప్పుడు
అంటే అక్కడ నుంచి బయలుదేరేటప్పుడు సమయంలో మీతో మాట్లాడారా ఉదయం అక్కడ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు?
స్టార్ట్ అయ్యేటప్పుడు మా కోడలు మాట్లాడింది.
వీళ్ళంతా శశికాంత్ వీళ్ళంతా అంతా బంధువులేనా సార్? వీళ్ళంతా వెళ్ళినంత వాళ్ళంతా ఎవరు?
ఫ్రెండ్స్ ఉన్నారు.
మొత్తం నాచారం సంబంధించిన సార్.
మొత్తం నాచారు.
అంటే మీకు సమాచారం.
అక్కడ కమ్యూనికేట్ చేశారా సార్? అంత అక్కడ సంబంధించిన సిచ్యువేషన్ సంబంధించి అక్కడ ఆఫీసర్లు కానీ ఇక్కడ కమ్యూనికేట్ చేశారా మీరు?
నాతో ఏమి మాట్లాడలేదు. వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరెవరు వాళ్ళు మాట్లాడుతున్నారు, నాకేం.
ప్రస్తుతానికైతే ఉదయం.
సో ఈ ఘటనకు సంబంధించినటువంటి వివరాలు కేవలం కుటుంబ సభ్యులతో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు మాత్రమే కోఆర్డినేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో ఉన్నారు. వీళ్ళంతా దగ్గర బంధువులు కావడం, అటు శశికాంత్కి చాలా దగ్గర బంధువులు కావడం, చనిపోయిన వాళ్ళు మొత్తం నలుగురు దగ్గర బంధువులు ఉన్నారు. దాంతో పాటుగా శశికాంత్ స్నేహితులు ఉన్నారు, సమీపంలో ఉన్నటువంటి కొంతమంది అతనికి మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు. సో వీళ్ళంతా కూడా మొత్తం 9 మంది ఒక ఫోర్స్ వెహికల్ మాట్లాడుకొని ఆదివారం మధ్యాహ్నం ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. అనంతరం అక్కడి నుంచి రిటర్న్ అయ్యేటువంటి క్రమంలో నిన్న స్నానం ఆచరించి ఈరోజు ఉదయం 9 గంటలకు రిటర్న్ అయ్యామని వాళ్ళకి చివరిసారిగా ఫోన్ చేశారు. వచ్చేటువంటి క్రమంలో మిగతా ఏమైనా పుణ్యక్షేత్రాలు ఉంటే చూసుకొని వస్తామని చెప్పారు. సో రిటర్న్ వచ్చేటువంటి క్రమంలో 8 గంటల సమయంలో వాళ్ళు చేసినటువంటి చివరి కాల్ అదే. ఆ తర్వాత వీళ్ళ యాక్సిడెంట్ గురవటం, వాళ్ళు చనిపోయినటువంటి విషయాలు కుటుంబ సభ్యులకు తెలిసాయి. ప్రస్తుతానికైతే అక్కడ ఉన్నటువంటి సిహోరి పోలీసులు అక్కడ ఉన్నటువంటి ఘటనా స్థలానికి చేరుకున్న ఆ వాహనాన్ని కూడా అక్కడి నుంచి తరలించారు. అక్కడ ఉన్నటువంటి ఘటనపై దర్యాప్తు చేపట్టారు. సో ఈ మృతదేహాలన్నీ కూడా ఈ స్థానిక నేతలు రేపు ఉదయం కల్లా ఇక్కడికి చేరుకునే విధంగా ఏర్పాట్లు చేస్తామని కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. ఇది రాఘవేంద్ర నగర్లో ఈ ఘటనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు నివాసం వద్దన్నటువంటి పరిస్థితి. ఓటు.
ప్రస్తుతానికైతే అక్కడ ఉన్న.